గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారం కావాలి. ప్రజల యొక్క అర్జీలు గతంలో చూసాం, ఐదు సంవత్సరాలు ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండరు, అధికారులేమో కనీసం ఆఫీసుల్లో కూడా రానివ్వకుండా చేసినటువంటి పరిస్థితి చూసాం. అలాంటి పరిస్థితి ఉండకూడదు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా జవాబుదారీగా ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ప్రతి శుక్రవారం శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో వారానికి ఒక రోజు, ఏదో ఒక రోజు, వీలైతే శుక్రవారమే పెట్టమన్నారు, లేని పక్షంలో ఏదో ఒక రోజు ప్రజా సమస్యలు తెలుసుకునే దానికోసం గ్రీవెన్స్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మన machilipatnam నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ ఈ గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. దాదాపు ఒక వంద మంది వరకు ఈ రోజు వాళ్ళు అర్జీల రూపేణ అందించడం జరిగింది. అవన్నీ కూడా సంబంధిత అధికారులకి పంపించడం పంపించడమే కాకుండా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా ఇమీడియట్ గా ఏ వారం కా వారం తెప్పించుకుని అవన్నీ కూడా ఇమీడియట్ గా పరిష్కారం అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాం. నిజంగా ఒక మంచి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. అలాగే ప్రధానమైనటువంటి సమస్యలు ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఇవాళ రెవెన్యూ భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, అట్లాగే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీలు, కనీసం మౌలిక వసతులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఈ పది నెలల కాలంలో చాలా వరకు, ఎందుకంటే గ్రామాల్లో సీసీ రోడ్లన్నీ కూడా ఇవాళ ఎన్ఆర్జీఎస్ కింద పెద్ద ఎత్తున చేశాం. గుంతలమయమైనటువంటి రోడ్లన్నీ కూడా గుంతలు పూడిపిచ్చేసాం. అలాగే కొత్త పెన్షన్లు కూడా ఇవాళ రేపు పన్నెండో తారీఖున దాదాపు తొంభై ఐదు వేల మందికి కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నాం. ఆల్రెడీ ఇప్పటికే దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. రేషన్ కార్డులు మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డులు అన్ని కూడా కరెక్ట్ చేస్తాం, మళ్ళీ రేషన్ కార్డ్స్, అలాగే రేషన్ కూడా గతంలో మరి వ్యాన్లు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు తరలించినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ రేషన్ కూడా సక్రమంగా వాళ్ళే వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వీలైనటువంటి సమయంలో ప్రత్యేకంగా దీనికోసం ఆగిపోకుండా ఇప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి వాళ్ళు తెచ్చుకునే విధంగా మరి రేషన్ డిపోల్ని పెట్టడం, తెచ్చుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇళ్ళకి తీసుకెళ్లి అందించే కార్యక్రమం చేయడం. రేపు ఆల్రెడీ మనం గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం, కోటి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. నిజంగా ఒక మంచి కార్యక్రమం. ముఖ్యమంత్రి గారు దీపం వన్ కింద ఎవరు కూడా కట్టె పుల్లలతో కానీ పొగలతో కళ్ళు దెబ్బతినకుండా ఉండాలని చెప్పి గ్యాస్ సిలిండర్ గతంలో ఇస్తే, ఇప్పుడు దీపం టూ పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందించే కార్యక్రమానికి మరి ప్రభుత్వం చేస్తా ఉంది. రేపు స్కూల్ తెరిచే నాటికి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు అందించడానికి కూడా ఇవాళ మనం కార్యాచరణ తయారు చేసుకున్నాం. అట్లాగే ఉచిత బస్సు ఆగస్టు నెలలో ఆడబిడ్డలకి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. రైతన్నలకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు విడతల్లో కూడా కేంద్రం ఇచ్చే ఆరు వేలు కాకుండా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు చొప్పున మూడు విడతలుగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి ఆలోచనతో మంచిగా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం.